ప్రియమైన ప్రియమైన కుటుంబ సభ్యులారా, ప్రియమైన ప్రియమైన సోదరులు మరియు సోదరీమణులారా, పిల్లలు మరియు యువతరా, నేను అరుణ్ పియస్ మడ్కిని. ఈ రోజు జూన్ 24వ రోజు. సాధారణ సంవత్సరంలో 12వ మంగళవారం. ఈ రోజు ఘర్ కా ఆశీర్వాద్ నయా సవేరా సీజన్ 2 యొక్క 15వ ఎపిసోడ్. అర్థాలను వివరించిన బైబిల్ శ్లోకాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. 2025 జూన్ 12న మధ్యాహ్నం అర్ధరాత్రి 1:38 గంటలకు అహ్మదాబాద్ విమానాశ్రయం నుండి లండన్లోని గాట్విక్ విమానాశ్రయానికి బయలుదేరిన ఎయిర్ ఇండియా విమానం ఒక నిమిషంలోనే కూలిపోయింది. మొదటి బైబిల్ వచనం గురించి మాట్లాడండి. కీర్తన 91వ అధ్యాయం 1వ వచనం. ఎవరైతే సర్వోన్నతుని రహస్య ప్రదేశంలో నివసిస్తారో వారు సర్వశక్తిమంతుని నీడలో చోటును కనుగొంటారు. అర్థం: ఈ వచనం దేవుని రక్షణ మరియు ఆశ్రయం గురించి మాట్లాడుతుంది. సర్వోన్నతుని రహస్య స్థలంలో నివసించడం అంటే దేవునితో సన్నిహిత సంబంధంలో జీవించడం, ఆయనను పూర్తిగా విశ్వసించడం మరియు ఆయన సన్నిధిలో జీవించడం. ఇలా చేసేవారు సర్వశక్తిమంతుని నీడ లో రక్షణ మరియు ఆశ్రయం పొందుతారు. దీని అర్థం దేవుడు వారిని ప్రతి ప్రమాదం నుండి రక్షిస్తాడు మరియు వారికి శాంతి మరియు స్థిరత్వాన్ని ఇస్తాడు. ఇది విశ్వాసులకు దేవునిపై మరియు ఆయన రక్షణపై పూర్తిగా ఆధారపడటానికి హామీ ఇస్తుంది. ఇది చూపిస్తుంది. చివరిగా చెప్పబడిన బైబిల్ వచనం సెయింట్ యోహాను సువార్త 1వ అధ్యాయం 4వ వచనంలో ఇలా చెప్పింది. మరియు మీ ఆనందం పరిపూర్ణం కావాలని మేము ఈ విషయాలు వ్రాస్తున్నాము. అర్థం: అపొస్తలుడైన యోహాను తన లేఖ రాయడానికి గల కారణాన్ని ఇక్కడ వివరిస్తున్నాడు. అతను యేసుక్రీస్తును ఎలా చూశాడు, విన్నాడు మరియు తాకాడు అనే దాని గురించి వ్రాస్తున్నాడు. ఈ సత్యాన్ని ఇతరులతో పంచుకోవడం యొక్క ఉద్దేశ్యం రచయిత ఆనందాన్ని పూర్తి చేయడమే. దేవునితో సహవాసం యొక్క ఆనందం పంచుకోవడం ద్వారా పెరుగుతుందని మరియు ఇతరులు అదే ఆనందాన్ని అనుభవించడానికి సహాయపడుతుందని ఇది చూపిస్తుంది. ఈ వచనాలన్నీ విశ్వాసం, ఆశ, దేవుని రక్షణ, ఆయన క్రమశిక్షణ మరియు సత్యాన్ని పంచుకోవడంలో ఆనందం అనే ముఖ్యమైన క్రైస్తవ సూత్రాలను హైలైట్ చేస్తాయి.
మనం ప్రార్థిద్దాం. నా యేసుక్రీస్తు, నా తండ్రి, యేసు హృదయం, మేరీ హృదయం. ఈ రోజు జూన్ మధ్యకాలం. నేడు 2025 6వ నెల. మీరు కోరుకుంటే, మీరు ఈ ప్రార్థనకు నిర్దిష్ట మరణించిన వ్యక్తుల పేర్లను కూడా జోడించవచ్చు, అవి. మేము ప్రత్యేకంగా దివంగత డాక్టర్ రెవరెండ్ థామస్ సమద్ కోసం ప్రార్థిస్తున్నాము. ఆయన మన మధ్య నివసించి, ఆయన గురించి కొన్ని జ్ఞాపకాలు లేదా లక్షణాలను ఇచ్చారు. ప్రభు, తమ ప్రియమైనవారిని కోల్పోయినందుకు దుఃఖిస్తున్న వారిని కూడా ఓదార్చండి. మరణం అంతిమం కాదని తెలుసుకుని, వారిని నీ శాంతి మరియు ఆశతో నింపుము మరియు నీ పునరుత్థానం ద్వారా, మనమందరం ఒక రోజు తిరిగి కలుస్తాము. నిన్ను సంతోషపెట్టే జీవితాన్ని గడపడానికి మాకు కృపను దయచేయుము, తద్వారా మా సమయం వచ్చినప్పుడు, మేము కూడా మీతో శాశ్వత జీవితంలోకి ప్రవేశించగలము. నీతో మరియు పరిశుద్ధాత్మతో, ఒకే దేవుడితో, ఎప్పటికీ మరియు ఎప్పటికీ జీవించి పరిపాలించే మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మేము దీనిని ప్రార్థిస్తున్నాము. ఆమెన్. నా యూట్యూబ్ ఛానెల్ను మర్చిపోవద్దు.